ఇప్పుడు టెన్త్ అన్న.
Tenth class.
Tenth.
So మీకు అమ్మవారు వస్తుందని చెప్పి నేను చాలా వీడియోస్ చూశాను. సో వీడియోస్లలో కూడా నిజంగానే అమ్మవారు వచ్చినట్టు మీరు కనిపిస్తున్నారు కాబట్టి, సో ఎప్పటి నుంచి ఆ అమ్మవారు వచ్చుడు స్టార్ట్ అయింది మీకు?
నైన్త్ క్లాస్లో నుంచి.
ఓకే, నైన్త్ క్లాస్ నుంచి అమ్మవారు రావడం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయ్యి.
సో అంటే మీ ఫ్యామిలీ తరతరాలుగా ఏమైనా వస్తుందా లేకుంటే ఓన్లీ కేవలం
లే, ఎవ్వరికి లేదు. తరాలు కానీ ముత్తాతలు కానీ అలా ఎవ్వరికి లేదు, ఎవ్వరికి లేదు. ఫస్ట్ టైం నాకే.
కేవలం మీకు మాత్రమే? సో ఎందుకోసం వస్తుందంటే ఏం చెప్తావు?
మంచి కోసం, మంచి కోసం.
మంచి కోసం వస్తుందంటే. ఓకే, సో వాస్తవంగా క్వశ్చన్ అడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, దేవుడు ఉండా లేడా అంటే ఏం చెప్తారు మీరు?
ఓకే, ఉందా అని చెప్తా, ఉంది అని చెప్తా.
ఓకే, ఎలా ఉందంటే ఏం చెప్తారు? అంటే ఆధారాలు కావాలి ఆ దేవుడు ఉండని చెప్పి అంటే
ఇప్పుడు గాలి కనిపిస్తుందా అన్న? కనిపిస్తుందా?
కనిపించదు.
కనిపించదు. ఇది కూడా అంతే, కనిపించదు, కానీ దేవుడు ఉన్నాడు.
దేవుడు కూడా కనిపించడు అంటున్నావు. అంటే ఎలా రుజువు చేసుకోవాలి అని అంటున్నా. అంటే గాలి కనిపించదు మనకు, బట్ వచ్చే విధానం మనకు కనిపిస్తుంటుంది, ఆ వేవ్ మనకు కనిపిస్తుంటది, బట్ దేవుడు ఎక్కడ కనిపించలేదు అని చెప్పి కొంతమంది అడుగుతున్న ప్రశ్న ఇది.
ఎలా అంటే కనిపిస్తుంది. రీసెంట్గానే ఎక్కడో సికింద్రాబాద్ టెంపుల్లో నల్లపోచమ్మ పాదాలు కనిపించింది అని చెప్పారు. అది నమ్ముతుర్రా అన్న? ఇది కూడా అంతే మరి, కనిపిస్తుంది. మనం అడిగినప్పుడే కనిపించాలని రూల్ లేదు కదా. అమ్మవారి సత్యం ఎప్పుడైనా చూపిస్తుంది.
అలా అనుకున్న వాళ్ళకి మీరేం సమాధానం ఇస్తారు? దేవుడే లేడు అనుకున్న వాళ్ళకి మీరేం సమాధానం ఇస్తారు? ఎందుకంటే నేను ఒక దేవతని ఇంటర్వ్యూ చేస్తున్నా అని చెప్పి నేను అనుకుంటున్నా. సో మీరేం చెప్తారు వాళ్ళకి?
నమ్మని వాళ్ళని మనం ఏం చేయలేం. ఒక్క పిచ్చోళ్ళు అనుకోవాలి, కళ్ళు కనిపించట్లేదు మూసుకోపోయినాయి అనుకోవాలి, అంతే.
ఓకే, మీకు దేవుడు వస్తాడు, నిజంగా వస్తాడు, నిజంగా వస్తాడు.
వస్తాడు, వస్తాడు, నిజంగా వస్తాడు.
మళ్ళీ అడుగుతున్నా నేను, వస్తాడు అంటే నేను మిమ్మల్ని ఇంటర్వ్యూస్లో చూసిన, నేను ప్రతి ఇంటర్వ్యూలో కూడా మీరు ఆ దేవుడు వచ్చినట్టు చేస్తున్నారు. సో ఇది క్వశ్చన్ చాలా మంది నన్ను అడుగుమన్న ప్రశ్న ఏంటంటే, అంటే ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తాడు అంటే దేవుడు రావడానికి కొన్ని సూచనలు ఉంటాయి, మరి అలాంటి సూచనలు లేకుండా మీకు దేవుడు వస్తున్నాడు అంటే ఎట్లా నమ్మాలి?
ఉన్నాయి, సూచనలు ఉన్నాయి. ఎలా నమ్మాలి అంటే ఇప్పుడు పోయిన ప్రతి కాడ ప్రూఫ్ ఏంది, నీకు ఎలా నమ్మాలి, నువ్వు ఎలా నిరూపించుకుంటావని అంటున్నారు.
ఎస్ ఎస్
సో నేను నాకు కోపం వచ్చేస్తుంది ఆటోమేటిక్లీ, అరే నన్ను నమ్ముతలేరు, నేను ఏంటిదో ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక దాంతో నేను దేవుణ్ణి రప్పించుకున్నా. కానీ దాంట్లో ఏ చెడు ఉద్దేశం లాంటివి ఏమీ లేవు.
అంటే కావాలని ఈ మధ్యలో బాగా సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, అంటే ఆ పైసలు ఎట్లా సంపాదించుకోవాలో తెలియక ఇట్లా అమ్మవారు అని చెప్పి ఒక పేరు పెట్టుకొని ఆ పేరు పైన అమ్మవారి పేరు పైన పైసలు సంపాదిస్తున్నారని చెప్పి కూడా కొన్ని వార్తలలో మనం చూస్తాం.
లే
అలాంటి ట్రిక్స్ ఏమన్నా సౌందర్య వాడుతుందని చెప్పి కూడా చాలా మంది అంటున్నారు మరి.
వాళ్ళు వచ్చి చూసిర్రా? లేదు లేదు లే వాళ్ళు వచ్చి ఏమన్నా చూసినారా? లేదు కదా, చూడలేదు. సో చెప్పొద్దు. నువ్వు వచ్చి నిజంగా అవన్నీ చేసింది చూస్తేనే చెప్పు కళ్ళతోటి. నువ్వు ఎవరో చెడు చెప్పిరని ఎవరో అనుకున్నది చెప్తే వేస్ట్ కదన్నా. ఇది కూడా అంతే.
ఓకే, అంటే ఇప్పటిదాకా నేను అడిగిన ప్రశ్న మీరు ఆన్సర్ ఇవ్వలేకపోయారా? లైక్ అంటే అమ్మవారు వస్తుందంటే ఏదైనా సూచనలు ఉంటాయని చెప్పి చెప్పిన లైక్ ఎగ్జాంపుల్, ఎందుకంటే గతంలో నేను ఇంటర్వ్యూ చేసిన కొంతమంది వ్యక్తుల దగ్గర కూడా మీకు అమ్మవారు ఎలా వస్తుందంటే ఎక్కడన్నా బ్యాండ్ సౌండ్ విన్నా లేకుంటే ఏదైనా దేవునికి సంబంధించి ఏదైనా వాయిస్ వేస్తున్నా కూడా అమ్మవారు వస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు.
సూచనలు ఉంటాయి. అవును.
మరి మీకు ఎలా ఎలాంటి సూచనలు వస్తూ ఉంటాయి అమ్మవారు వస్తే?
టెంపుల్కి వెళ్ళినప్పుడు, బ్యాండ్ సౌండ్స్ వచ్చినప్పుడు, ఇంట్లో పూజ చేసినప్పుడు, సాంగ్స్ అంటే ఎల్లమ్మ పాటలు కానీ ఏ దేవుళ్ళ పాటనైనా పెట్టుకున్నప్పుడు ఒక వైబ్ రావడం ఉమ్, జరుగుతుంటాయి.
ఉమ్. అంతే.
ఆ.
ఓకే. మరి స్టూడియోలో ఉన్నప్పుడు వస్తుంది కదా మీకు?
ఆ, వస్తుంది. దాంట్లో ఏముందన్నా, మీరు తలుచుకుర్రు కాబట్టి ఖచ్చితంగా వస్తుంది.
ఆ. ఉమ్.
మీరు నమ్ముతలేరు కదా, నేను నమ్మించాలి కదా.
ఆ. అంటే పవిత్రమైన ప్లేస్లలో అమ్మవారు వస్తుందా, అపవిత్రమైన ప్లేస్లలో అమ్మవారు వస్తుందా అంటే?
రండి కాడ వస్తుంది, రెండిటి కాడ వస్తుంది.
ఉమ్. అంటే నాకు తెలిసి పవిత్రమైన ప్లేస్లలో అమ్మవారు ఉంటారు.
చెప్తా, అది కూడా డౌట్ క్లారిటీ చేస్తా.
ఓకే, ఒకసారి చెప్పారా?
ఉమ్, ఇప్పుడు శివుడు ఉన్నాడు, శివునికి ఎక్కువ శ్మశానంలోనే ఉంటారు, తపస్సు చేస్తారు అంటారు.
ఎస్.
ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు, బట్ ఇలా అయితే చెప్తారు. అది ఆయన కూడా దేవుడే కదా, మరి అలా ఉండొద్దు కదా. ఎల్లమ్మ తల్లి ఇప్పుడు రక్తం తాగుతుంది, అది అప- అపవిత్రం కదా.
ఎస్.
ఇది కూడా అంతే.
ఓకే, అలా అనుకున్న వాళ్ళకి ఆన్సర్ దొరికింది అనుకోవచ్చు.
ఉమ్.
ఓకే, అంటే ఆ, నేను చూసాను మీ ఇంటర్వ్యూస్లో చూసాను, లైక్ ఇప్పటిదాకా చెప్పినట్టు అది అమ్మవారిని మీరు ఆ, వస్తుంది నేను తెప్పించుకుంటా అని చెప్పి ఆ, చెప్పారు కాబట్టి. సో ఇప్పుడు ఒకసారి మా ముంగట అమ్మవారిని చూపిస్తారా మాకు?
మా విలేజ్కి రండి చూపిస్తా.
మీ విలేజ్కి వస్తే. మరి మొన్నటిదాకా ఇంటర్వ్యూలలో స్టూడియోలలో చూపించినారు కదా మరి.
ఓకే, చూపించినా కానీ ఇప్పుడు నేను బ్యాడ్ అవుతున్నా కదన్నా.
ఓకే, అంటే వాళ్ళు బ్యాడ్ అవుతున్నావు అని చెప్పి నువ్వు నువ్వు చేయడం ఆపేస్తావా?
లేదు, అలానే కూడా ఒక రీజను శివశక్తులు ఏమంటుర్రు అంటే, నువ్వు మాకు ఏం మెసేజ్ ఇస్తావు, మాకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, నువ్వు ఇలా ఒక చోట చెప్పు పర్లేదు కానీ అన్నిటికాడ అలా చెప్పకురా అంటుర్రు.
ఉమ్. ఓకే. ఉమ్.
సో వాళ్ళకు కూడా నేను గౌరవించాలి కదా.
ఓకే, అంటే నమ్ముతలేరు కదా కొంతమంది. సో అదే నీకు అమ్మవారు వస్తుంది, లైక్ మీరు ఆ, దేవుణ్ణి పూజిస్తారు, లైక్ నేను నమ్ముతా, ఎందుకంటే మీ వీడియోస్ నేను చూస్తా కాబట్టి నేను నమ్ముతా. కానీ చాలా మంది ఆ, జనాలు ప్రజలు నమ్మరు కాబట్టి నీకు ప్రశ్న అడిగాను అనమాట. సో అదే స్టూడియోస్లో చూపిస్తారు కదా, ఒక్కసారి ఆ, మా కోసం మా స్టూడియోలో ఒకసారి అమ్మవారిని ఆ, చూడాలని చెప్పి నాకు ఉంది.
ఓకే, లేదన్నా ఉంది, బట్ ఈసారి డెఫినెట్గా మా విలేజ్కి రండి చూపిస్తా.
ఆ, ఎందుకంటే నాకు కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఉమ్. సో మళ్ళీ ఇక్కడ మళ్ళీ కాంట్రవర్సీ మొదలవుతుంది.
ఉమ్.
సో అన్ని స్టూడియోలో చూపించి ఇక్కడ చూపించకుంటే
ఆ, ఏమన్నా అనుకోని శివశక్తులకి మాటలు రావద్దు కదన్నా.
ఆ. ఉమ్.
ఇప్పుడు నేను కూడా ఒక శివ శివశక్తిని అనుకోండి, వాళ్ళకి మాట రావద్దు కదా.
ఉమ్.
వాళ్ళు మరీ మరీ చెప్పిన తర్వాత కూడా ఇలా చేస్తే వాళ్ళ మాట కూడా పోగొట్టినట్టు కదా.
అంటే శివశక్తులు అంటే ఎవరమ్మా?
వాళ్ళు కూడా లైక్ దేవుళ్ళు వచ్చిన వాళ్ళు కానీ, జోగినిలు అంటే ట్రాన్స్ జెండర్ అని కొందరు అంటారు.
ఓకే, జోగినీలు అంటే?
అమ్మవార్లు వచ్చిన తర్వాత కూడా ఇలా అవ్వడాన్ని కూడా జోగినిలు అంటారని నాకు కూడా కొంచెం కొంచెం తెలుసు అన్న, పెద్దగా అంత ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే.